రైతాంగానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెన్నుదన్నుగా నిలుస్తోంది. వ్యవసాయ రంగానికి వివిధ రకాల రుణాలను అందిస్తూ అండగా నిలుస్తోంది. వ్యవసాయ రంగానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండగా ఉంటుందని S B I deputy general manager Binod Kumar Sinha తెలిపారు. వ్యవసాయ రంగానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందజేస్తున్న సహకారాన్ని ఎస్బీఐ నల్గొండ రీజనల్ మేనేజర్ అలీముద్దీన్తో కలిసి ఆయన వెల్లడించారు. వివరాలు వారి మాటల్లోనే.
There is a thought-provoking quote that goes, "I prefer a farmer because a farmer nurtures, he watches things grow." Therefore, today we, as we gather on the auspicious occasion of National Farmers Day or Rashtriya Kisan Divas, we honor the backbone of our nation, our hardworking farmers, the Andatas. It is rightly said that from fields to the feast, farmers are the roots of the nation. If your stomach is full, remember there is a farmer behind this. Celebrated every year on December twenty-third, this day recognizes their valuable, invaluable contribution to our society. State Bank of India, the trusted partner of every farmer, is proud to celebrate this occasion with them through a week-long Annadata Mahotsav, which started from sixteenth December two thousand twenty-four. Further, it is an honor to stand before you on this auspicious day to discuss an idea that holds great significance for the future of our nation, Viksit Bharat two thousand forty-seven. As we envision a prosperous, strong and self-reliant India, we must acknowledge that the cornerstone of this vision lies in the empowerment of our farmers. Our farmers are the heart of our agricultural landscape, and their well-being is fundamental to achieving the far dream of a Viksit Bharat. Now I request our regional manager of Nalgonda R B O, Sri Muhammad Alimuddin Garu, to speak in local language for your convenience and better understanding.
సోదరి సోదరీమణులారా, నమస్కారం. నేను రైతును ఇష్టపడతాను, ఎందుకంటే ఒక రైతును పోషణ చేస్తాడు, అతను పంటలు పెరగడాన్ని చూస్తాడు. ఈరోజు జాతీయ రాష్ట్రీయ కిసాన్ దివస్ అనగా రైతు దినోత్సవం. ఈ శుభ సందర్భంలో మనం సమావేశమైనప్పుడు మన దేశానికి వెన్నుముక అయిన మన కష్టపడి పనిచేసే రైతులు, అన్నదాతలను గౌరవించుకుందాం. మన పెద్దవారు చెప్పినట్టు పొలాల నుండి పండుగల వరకు రైతులే దేశానికి మూలాలు. మీ కడుపు నిండినట్లయితే దాని వెనుక రైతు ఉన్నాడని గుర్తుంచుకోండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడున జరుపుకునే ఈ రైతు దినోత్సవం మన సమాజానికి వారి అమూల్యమైన సహకారాన్ని గుర్తిస్తుంది. ప్రతి రైతుకు నమ్మకమైన భాగస్వామి అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదహారు డిసెంబర్ నుండి వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవం ద్వారా ఈ సందర్భాన్ని వారితో జరుపుకోవడం గర్వకారణం. అలాగే ఈ శుభదినాన మన దేశ భవిష్యత్తుకు ఎంతో ప్రాముఖ్యమైన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు గురించి చర్చించడానికి మీ ముందుకు రావడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. సుసంపన్నమైన, బలమైన, స్వావలంబన కలిగిన భారతదేశాన్ని మనం ఊహించేటప్పుడు ఈ దార్శనికత యొక్క మూల స్తంభం మన రైతులు సాధికారతతో ఉందని మనం అంగీకరించాలి. మన రైతులు మన వ్యవసాయ ముఖ చిత్రానికి గుండెకాయ వంటి వారు మరియు వికసిత్ భారత్ కల సాకారం కావడంలో అన్నదాతల శ్రేయస్సు మౌలికమైనది. భారతదేశంలో వ్యవసాయం ఒక ఉత్పత్తి రంగం మాత్రమే కాదు, ఒక జీవన విధానం. ఇది దేశ జనాభాలో అధిక భాగానికి బ్రతుకుతెరువు. ఇది దేశానికి ఆహార భద్రతను మరియు మరెన్నో అనుబంధ రంగాలకు తోడ్పాటునిస్తుంది. మన రైతులు కల్లాల నుండి కంచం వరకు దేశాన్ని పోషించడమే కాకుండా వారి సేవలు వస్త్ర రంగం, ఔషధ రంగం, పాడి, పౌల్ట్రీ రంగాలకు ఆయుపట్టు. మనం వికసిత్ భారత్ కోసం కృషి చేస్తున్నప్పుడు ఇందులో మన రైతులకు కేంద్ర బిందువుగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే సంపన్న దేశం సంపన్న రైతులతోనే ప్రారంభమవుతుంది. వికసిత్ భారత్ విజన్లో భాగంగా మన రైతులను ఆహార ఉత్పత్తిదారులుగా అనే కాకుండా పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలి. ఉత్పత్తి నుండి ప్రాసెసింగ్, ప్యాకేజింగ్ మరియు మార్కెటింగ్ వరకు వ్యవసాయ విలువ గొలుసులో రైతులను భాగస్వాములను చేయడం ద్వారా వారికి అధిక ఆదాయం అలాగే అధిక స్థిరత్వం కోసం అవకాశాలను సృష్టించవచ్చు. ఈ దిశలో వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం గణనీయమైన చర్యలు చేపట్టింది. Agriculture infrastructure fund A I F, ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises P M F M E వంటి పథకాలు రైతులు తమ వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడానికి, వారి ఆదాయాన్ని మెరుగుపరచడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కొత్త రంగాలకు విస్తరించడానికి సాధికారతను కల్పిస్తున్నాయి. ఇదే స్ఫూర్తితో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఏర్పాటు ఈ దిశగా కీలక ముందడుగు. రైతులను సంఘటితం చేయడం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, నాణ్యమైన ముడి సరుకులు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడంతో నిబద్ధత కలిగిన భాగస్వామి మరియు ఎల్లప్పుడూ రైతు సమాజానికి బలమైన మిత్రపక్షం. ఇరవై రెండు వేలకు పైగా శాఖలు, విస్తృత నెట్వర్క్తో, ఇందులో పదిహేను వేలకు పైగా గ్రామీణ శాఖలు మరియు ఎనభై వేల కంటే ఎక్కువ బీసీసీఎస్పి పాయింట్లతో ఎస్బీఐ బ్యాంకింగ్ సేవలను నేరుగా రైతుల చెంతకు తీసుకువచ్చింది. ఇది వారికి రుణాలు, పొదుపు మరియు వివిధ రకాల ఆర్థిక ఉత్పత్తులను పొందడానికి వీలు కల్పిస్తుంది. ఎస్బీఐ వివిధ పథకాల ద్వారా రైతులకు చాలా తక్కువ వడ్డీకి బ్యాంకు రుణాన్ని పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డ్ రైతులకు ఒక ముఖ్యమైన సాధనం. దీని ద్వారా అన్నదాతలు సులభంగా రుణం పొందడమే కాకుండా భారత ప్రభుత్వం నుండి వడ్డీ రాయితీని కూడా పొందవచ్చు. అభ్యుదయ రైతుల కోసం ఎస్బీఐ ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్ కేఎస్ఆర్తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. ఈ రుణం పంట మొదటి నుండి చివరి వరకు అయ్యే అన్ని ఖర్చులను దృష్టిలో ఉంచుకొని మంజూరు చేయబడింది. తద్వారా సాగు యొక్క అన్ని దశలలో అవసరమైన ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి. రైతులకు కేవలం సాగుకు మాత్రమే రుణం ఇవ్వడం కంటే మరింత అవసరం ఉందని గుర్తించిన S B I agri and food enterprises లోన్ను అందజేస్తుంది. ఈ రుణం వర్కింగ్ క్యాపిటల్ మరియు టర్మ్ లోన్ అవసరాలకు పరిగణనలోకి తీసుకొని సమగ్రమైన మరియు అంతరాయం లేని పరిష్కారాన్ని అందిస్తుంది. ఉత్పత్తికి విలువను జోడించే అగ్రికల్చర్ వాల్యూ చైన్లోని అన్ని కార్యకలాపాలు, లాజిస్టిక్ అవసరాలు, cold chain, packaging, warehousing, processing మొదలైన వాటితో సహా అగ్రి అండ్ ఫుడ్ ఎంటర్ప్రైజెస్ లోన్లో కవర్ చేయబడతాయి. అగ్రి మరియు ఫుడ్ ప్రాసెసింగ్లో నిమగ్నమైన రైతులు మరియు సంస్థలకు సకాలంలో రుణాలు అందించడానికి బ్యాంక్ దేశవ్యాప్తంగా ఎనభై ఆరు agri C P Cs, agriculture centralised processing సెంటర్లు మరియు ఆరు వందలకు పైగా A M C Cs, agri and M S M E credit సెంటర్లు మద్దతుతో పదకొండు వందలకు పైగా వ్యవసాయ వాణిజ్య శాఖలు ఏర్పాటు చేసింది. ఇందులో మన తెలంగాణ రాష్ట్రంలో నూట యాభై ఏడు వ్యవసాయ వాణిజ్య శాఖలు ఏర్పాటు చేయబడ్డాయి. దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందలకు పైగా relationship manager rural business network రైతులతో నేరుగా కలిసి బ్యాంకింగ్ ఉత్పత్తులు మరియు ప్రభుత్వ పథకాలపై మార్గదర్శకత్వం అందిస్తున్నారు. అంతేకాకుండా ఎస్బీఐ బ్యాంకింగ్ను మరింత అందుబాటులోకి తీసుకురావడానికి డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకుంటుంది. మా యోనో కృషి ప్లాట్ఫామ్ ద్వారా రైతులు రియల్ టైం వాతావరణ సమాచారం, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి విస్తృత శ్రేణి సేవలను సులభంగా పొందవచ్చు. అదనంగా ఎస్బీఐ జ్ఞాన బదిలీ మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి అంకితం చేయబడింది. మేము ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు కిసాన్ గోష్ఠీలు, సంధ్యా శిబిరాలను నిర్వహిస్తున్నాం. ఇక్కడ రైతులు తమ జీవనోపాధిని మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలు మరియు ఎస్బీఐ యొక్క వివిధ కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. రైతులకు మద్దతు ఇవ్వడానికి మేము చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఎస్బీఐ తన అన్ని శాఖలలో పదహారు డిసెంబర్ నుండి ఇరవై మూడు డిసెంబర్ వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ్, రైతు పండుగ వారోత్సవాలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా రైతులను సన్మానించడం, అవుట్రీచ్ కార్యక్రమాలు, వర్క్షాప్లు మరియు అవగాహన సదస్సులు నిర్వహించడం ద్వారా దేశానికి రైతులు చేస్తున్న మేలును గౌరవించడం మరియు సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దేశానికి వెన్నుముక అయిన మన రైతులు వికసిత్ భారత్ పురోగతిలో ముందంజలో ఉన్నప్పుడే దాని యొక్క దార్శనికత నెరవేరుతుంది. నిరంతరం అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ ముఖ చిత్రంలో విజయం సాధించడానికి అవసరమైన వనరులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు మద్దతును అందించడానికి మనం కలిసి పనిచేద్దాం. ప్రతి రైతు సుభిక్షంగా మరియు ప్రతి క్షేత్రం ఉత్పాదకంగా ఉండే ఉజ్వల భవిష్యత్తును మనం పెంపొందించుకోవచ్చు. ధన్యవాదాలు.